యస్య నాహంకృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. ఎవరికైతే ఇటువంటి అహంకార భావన, అంతా నేనే చేస్తున్నాను, అంతా నా వలననే జరుగుతూ ఉంది అనే భావన లేకుండా ఉంటుందో, ఎవరి బుద్ధికి కర్మ ఫలముల యందు ఆసక్తి ఉండదో, అటువంటి వాడు ఈ లోకంలో చంపడం లాంటి పనులు చేసినా అతనికి ఆ కర్మ ఫలములు బంధనములు అంటవు. ఈ శ్లోకము కేవలం అర్జునుడిని ఉద్దేశించి చెప్పాడు కృష్ణుడు. నేను ఈ యుద్ధం చేస్తున్నాను, అందరినీ చంపుతున్నాను అనే భావన లేకుండా ఇది క్షత్రియ ధర్మము అని యుద్ధం చేస్తే ఆ యుద్ధములో ఎవరినైనా చంపితే ఆ పాపము పాప ఫలము నీకు అంటవు అని అర్థము. కానీ ఈ శ్లోకం చదివి మర్డర్ చేసి నేను చేయలేదు, నా చెయ్యి నా చేతిలో ఉన్న కత్తి చేసింది అంటే కుదరదు. మరి కృష్ణుడు ఇలా ఎందుకు చెప్పాడు అని అందరికీ సందేహం రావచ్చు. కృష్ణుడు భగవద్గీత చెప్పే సమయంలో ఎదురుగా సైన్యాలు మోహరించి ఉన్నాయి. వారితో యుద్ధం చేయడము అర్జునుడి కర్తవ్యము. యుద్ధం చేస్తే వారు చస్తారు. ఆ సందర్భంలో అర్జునుడికి ఎదురుగా ఉన్న సైన్యాన్ని చూపించి కృష్ణుడు అలా చెప్పి ఉండవచ్చు. దానినే సాధారణ జనము తాము ఏ ఏ వృత్తులు చేస్తున్నారో వారి వారి కర్తవ్య కర్మలకు అన్వయించుకోవచ్చు. అంతేకాని ఎవరిని చంపినా ఏమీ కాదు అనే వితండవాదము చేయకూడదు. అంతా నేనే చేస్తున్నాను అనే అహంకారము, కర్తృత్వ భావన లేకుండా ఏ పని చేసినా ఆ కర్మ యొక్క ఫలితములు అతనికి అంటవు. అతనికి ఆ కర్మ వలన కలిగే బంధనములు బాధించవు. ఓ అర్జున, నీవు కూడా ఇటువంటి బుద్ధి కలిగి ఉండాలి. నేను యుద్ధము చేస్తున్నాను, నేను వీరినందరినీ చంపుతున్నాను, వీరంతా నా చేతిలో చస్తున్నారు అనే భావన వదిలిపెట్టి యుద్ధం చేయి. అప్పుడు నీవు ఈ యుద్ధంలో ఎంతమందిని చంపినా నీవు ఎవరినీ చంపనట్టే. ఈ యుద్ధం వలన కలిగే పాపములు నీకు అంటవు. ఎందుకంటే నీ విద్యుక్త ధర్మము నీవు నిర్వర్తిస్తున్నావు కాబట్టి. అంటే లౌకికంగా చూస్తే ఈ యుద్ధం రావడానికి, ఇందులో జనం చావడానికి నీవు ఒక్కడివే కారణం కాదు. ఎన్నో కారణాలు, అంతా నా వల్లే జరుగుతుంది అనుకోవడం నీ అజ్ఞానము. అందుకని లేచి యుద్ధం చెయ్యి అని కృష్ణుడు అర్జునుడికి ఓ చురక అంటించాడు. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ విశ్వాన్ని పరమాత్మ స్వరూపంగా చూచేవాడికి, అందరిలో ఆత్మస్వరూపుడుగా పరమాత్మ ఉన్నాడు అని భావించేవాడికి, నేను ఇదంతా చేస్తున్నాను అన్న అహంకారము, కర్తృత్వ భావన లేని వానికి, దేనితోనూ సంగము పెట్టుకోని వాడికి, తాను వేరు, ఈ శరీరము, మనస్సు, బుద్ధి, అహంకారం వేరు అని అనుకునేవాడికి, తాను ఆత్మస్వరూపుడిని అని భావించేవాడికి ఏ బంధనము కలగదు. తనలో ఉన్న ఆత్మ సైనికులలో ఉన్న ఆత్మ ఒకటే అయినప్పుడు చంపేవాడు ఎవడు, చచ్చేవాడు ఎవడు? ఎవరూ చంపరు, చావరు. ఈ శరీరము అనిత్యము, ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు పోతుంది. కాబట్టి నేను చంపుతున్నాను అని అనుకోవడము అవివేకము. కానీ ఈ సూత్రము అందరికీ వర్తించదు. యుద్ధమే తన విద్యుక్త ధర్మమైన అర్జునుడు లాంటి వారికి వర్తిస్తుంది. కానీ ఈ సూత్రము హత్యలు, దోపిడీలు, మానభంగాలు చేసేవారికి వర్తించదు. సైనికులకు, పోలీసులకు, న్యాయాధికారులకు, ఉరితీసే తలారులకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వారు స్వలాభం కోసము తాము చేస్తున్నాము అనే కర్తృత్వ భావంతో చేయడం లేదు. అది తమ విధి విధి నిర్వహణ కాబట్టి చేస్తున్నారు. ఈ శ్లోకాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి కానీ ఈ శ్లోకాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి కానీ కృష్ణుడు అందరినీ చంపమని లైసెన్స్ ఇచ్చాడు, ఎవరినీ చంపినా చంపనట్టే అని నేరాలకు పాల్పడకూడదు. మానవుని మానవునిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. దేహము, ఇంద్రియములు, మనో, బుద్ధి, అహంకారములు వేరుగా ఉన్నాయి. నేను ఆత్మస్వరూపుడును అని అనుకునేవాడికి ఈ ఇంద్రియములతో చేసే పనులతో సంబంధము లేదు. అతడు చేసే కర్మలు గాని కర్మ ఫలములు గాని అతనికి అంటవు. ఏ పని చేసినా దాని వలన కలిగే ఫలితముల మూలంగా వచ్చే పుణ్యము పాపము కేవలం మానవునికి ఆ పని మీద ఉన్న ఆసక్తి, అనుబంధము, సంగము, నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావన వీటి వలన వచ్చినదే. ఇవి లేకపోతే ఆ కర్మ వలన కలిగే పాపపుణ్యములు, సుఖదుఖములు ఆ మానవునికి అంటవు. అర్జునుడు క్షత్రియుడు. దుష్ట శిక్షణ అతని ధర్మము. యుద్ధం చేయడం అతని ప్రవృత్తి, కర్తవ్యము. పైగా ఈ యుద్ధం రావడానికి అర్జునుడు కారణం కాదు. సుయోధనుని లోభత్వము, శకుని కుటిలత్వము, ధృతరాష్ట్రుని పుత్రప్రేమ, రాజ్యము పట్ల భీష్మునికి ఉన్న నిబద్ధత, దుష్టులైన రాజులందరూ దుర్యోధనుని పక్షాన చేరడము, పాండవులను మోసంతో జయించి వారి రాజ్యం అపహరించి వారిని అవమానించి అడవుల పాలు చేయడము, పాండవులలో పదమూడు ఏళ్లపాటు రగిలిన పగ ప్రతీకారము, ఇవన్నీ కారణాలు. పాండవులు వారి మానాన ఇంద్రప్రస్థము పరిపాలించుకుంటే యుద్ధం రాదు. ఎందుకు పనికిరాని ఖాండవ ప్రస్థమును ఇంద్రప్రస్థముగా మార్చి రాజసూయ యాగం చేసి సుఖంగా ఉన్న పాండవులను చూసి దుర్యోధనుడు వారి మీద ద్వేషము పగ పెంచుకోకపోతే ఈ యుద్ధం రాదు. అంతా నాకే కావాలి, నాకంటే ఎవరూ అధికంగా ఉండకూడదు అనే లోభత్వము దుర్యోధనులు లేకపోతే యుద్ధం రాదు. కొడుకులు ఏం చేసినా గుడ్డిగా ధృతరాష్ట్రుడు తల ఊపకపోతే యుద్ధం రాదు. నేను హస్తినాపురమునకు రక్ష రక్షకుడును మాత్రమే, ఏం జరిగినా నాకు సంబంధం లేదు అనే నిర్లిప్తత భీష్మునికి లేకుంటే, తన కళ్ళ ఎదుట జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను భీష్ముడు వారించి ఉంటే యుద్ధం రాదు. ధర్మరాజులో ద్యూత వ్యసనం లేకపోతే యుద్ధం రాదు. శకుని తన చావు తెలివితేటలు ఉపయోగించి పాండవుల సర్వస్వము అపహరించి ఉండకపోతే, వారిని అడవులకు పంపకపోతే యుద్ధం రాదు. కనీసం కృష్ణుడి మాటలు విని పాండవులకు ఐదు ఊళ్ళు ఇచ్చినా యుద్ధం రాదు. యుద్ధం రావడానికి ఇన్ని కారణాలు. ఇవన్నీ వివిధ వ్యక్తుల మనోబుద్ధి అహంకారాల వలనే కలిగినవే కాని కేవలం అర్జునుడి వలన కాదు. కాబట్టి అర్జునుడు ఇదంతా నా వలననే జరుగుతూ ఉంది అనడం కేవలం అతని అవివేకమని కృష్ణుడు చెప్పాడు.